నమస్కారం. నా పేరు మనోజ్ఞ. తెలుగు సాహిత్యంతోటి నా ప్రయాణం ఎప్పుడు మొదలైంది అంటే చాలా చిన్నప్పుడు, బహుశా ఐదారేళ్ళు ఉన్నప్పుడు చందమామ కథలతో మొదలైందని చెప్పాలి. చందమామ కథలు బోల్డ్ ఉండేవి. ఎప్పుడెప్పుడో పాతకాలం నాటి చందమామ పుస్తకాలు అన్నీ ఉండేవి. అవి చదివేవాళ్ళం. అక్కడి నుంచి మొదలైంది. కానీ అసలైన తెలుగు సాహిత్యంలోకి ఎప్పుడొచ్చాను అంటే సిక్స్త్ క్లాస్ అని చెప్తాను నేను. అది కూడా రావడం రావడమే ఒక పెద్ద కథతోటి, ఒక పెద్ద రచయిత పుస్తకంతోటి మొదలైంది. ఆహ్, మా ఇంట్లో నేను, మా అక్క, మా అత్త కొడుకులిద్దరు. అందరము ఇంచుమించుగా మూడేళ్ళు, రెండేళ్ళు తేడాలతో ఉన్నవాళ్ళు. నాకన్నా మా అక్క మూడేళ్ళు పెద్దది. మా అత్త పెద్ద కొడుకు నాకన్నా రెండేళ్ళు పెద్దవాడు. ఇంకొకడు నాతోటివాడు. సో, ఈ పుస్తకాలు చదవడము, వాటి గురించి మాట్లాడడము ఎక్కువగా నా మా అక్క, నేను, మా అత్త పెద్ద కొడుకు మా ముగ్గురిలోనే ఉండేది. చిన్నవాడు నాతోటి వాడు, వాడంత చదవడం మీద ఇంట్రెస్ట్ ఉండేది కాదు. వాడంత పుస్తకాలు అది ఉండేది కాదు. సో, వాడిని వదిలేసి వాడు ఉండేవాడు కాదు ఇందులోని. అంతకు ముందే తెలుగు సాహిత్యం గురించి చదవడం మొదలెట్టలేదు గానీ, చాలా చిన్నప్పటి నుంచే మేము మా పెదనాన్నగారితోటి పాటు వెతికాం పరి హ్మ్, పెరిగాము. ఆయన మాకు పద్యాలు చదివించడము, పద్యాలు కాంపిటీషన్స్ పెట్టడము, అలాగే ఆయన తెలుగు సాహిత్యం గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉండేవారు. మా అత్త తెలుగు లెక్చరరు. మా పెదనాన్నగారు తెలుగు సాహిత్యంలో దేని గురించైనా అనర్గళంగా మాట్లాడగలిగే ఒక అద్భుతమైన వ్యక్తి ఆయన. ఆయన దగ్గర పెరిగామనమాట. ఆయన ఆహ్, నేను మా అమ్మ, నాన్నగారు ఆహ్, దగ్గర పెరిగిన దానికన్నా, మా పెదనాన్నగారు, మా దొడ్డమ్మ వాళ్ళ దగ్గర పెరిగిందెక్కువ. మా అత్తతోటే నేను ఆహ్, ప్రయాణించింది, తెలుగు సాహిత్యంతో ప్రయాణించింది ఎక్కువ అని చెప్తాను. సో, ఇలా వాళ్ళందరి ప్రభావం చిన్నప్పటి నుంచే మా మీద చాలా ఎక్కువున్నాది. మా అక్క చదవడం నాకన్నా ముందే మొదలెట్టింది. నాకన్నా మూడేళ్ళు పెద్దది కాబట్టి అది ముందే మొదలెట్టింది. అది చదువుకుంటోంది. ఆహ్, దాని పద్ధతిలో అది ఎళ్ళిపోతుంది. అన్నీ అయిపోయింది. అది నాకు చందమామ పుస్తకాలు చదవడము, ఇంకేవో అలాంటివి ఇద్దరం కలిసి చదివేవాళ్ళు ఇంట్లో పుస్తకాలు అన్నంత వరకు ఓకే గానీ, అది నాకెప్పుడు నువ్వు ఈ పుస్తకాలు చదువు అనేమి చెప్పలేదు. అయితే నేను సిక్స్త్ క్లాస్‌లో ఉన్నప్పుడు మా అత్త పెద్ద కొడుకు, వాడు నాకన్నా రెండేళ్ళు పెద్దవాడు. వా వాడు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి కథల్లోని వడ్ల గింజల కథ గురించి మా ఊళ్ళో విజయ భావన అనే ఒక సాహిత్య వేదిక ఉన్నది. అందులోని మాట్లాడాడు వాడు. దాదాపు ఒక నలభై ఐదు నిమిషాలు ఎంతసేపో మాట్లాడేశాడు వాడు వడ్ల గింజల కథ గురించి. చాలా బా మాట్లాడాడు. మేమందరం వెళ్ళాము. అద్భుతంగా మాట్లాడాడు అనుకున్నాము. అంతా బావుంది. నాకు నాకు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఇంకా ముందు నుంచే తెలుసు. ఎందుకంటే మా పెద్దనాన్నగారు వాళ్ళు మాట్లాడుతున్నారు. మా అత్త జ- మాట్లాడుతుంది. మా నాన్నగారు కూడా అప్పుడప్పుడు చెప్తూ ఉండేవారు. ఇలా అంతా బావున్నది. తెలుసు కానీ నేనెప్పుడు చదవలేదు. వాడు మాట్లాడిన తర్వాత నా దగ్గరికొచ్చింది మా అత్త.
ఆహ్, తెలుగు లెక్చరర్ అని చెప్పాను కదా! మా అత్త. పక్క పక్కనే ఉండేవాళ్ళం. మధ్యలో ఒక ఇల్లు గ్యాపు, అటు ఇల్లు, ఇటు ఇల్లు అలా ఉండేవాళ్ళం అనమాట. మా అత్త "నువ్వు చదవాలి. నువ్వు చదవడం మొదలెట్టాలి. సిక్స్త్ క్లాస్‌కొచ్చావు. నువ్వు ఇంక చదవడం మొదలెట్టాలి" అని చెప్పి శ్రీపాద వారి పుస్తకమే వడ్ల గింజల కథే తీసుకొచ్చి నాకిచ్చి, "ఈ కథ నువ్వు చదువు. చదివి నీకేమనిపించిందో నాకు రాసివ్వు" అని చెప్పింది. చదువు అంటే ఒక ఓకే. చదివేస్తాము. నేను కూడా చదివేస్తాను అయిపోతుంది. నాకు అర్థం కాకపోవడానికి ఏమి ఉండదు. తెలుగు అప్పటికే నాకు చాలా బాగా వచ్చు అన్నీ. ఆహ్, సో, రాసివ్వు అనేసరికి ఆ కథ మీద నేను దృష్టి పెట్టి చదవాల్సిన పరిస్థితొచ్చింది. అది గూడా ఒక్కసారి వడ్ల శ్రీపాద వారి కథలే చాలా గొప్ప కథలు. అందులోని వడ్ల గింజల కథ సిక్స్త్ క్లాస్ ఏజ్ పన్నెండేళ్ల పిల్లని నాకేం అర్థమవుతుంది? కానీ మా అత్త "నువ్వు చదవాలి, నువ్వు అర్థం చేసుకోవాలి, దీన్ని రాయాలి" అని నాకిచ్చింది. అగో అక్కడ అలా మొదలైంది తెలుగు సాహిత్యంతోటి నా ప్రయాణం. నాకొక పట్టాన వడ్ల గింజల కథ కొరుకుడు పడలేదు. చందమామ కథ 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 కాదు కదా! వడ్ల గింజలు. కొరుకుడు పడలే. ఒకసారి చదివాను అర్థమైంది. కానీ రాయాలంటే అది సరిపోదనిపించింది. రెండు సార్లు చదివాను. అబ్బే! లాభం లేదు. మూడు సార్లు లాభం లేదు. అలా నాకు తెలిసి ఒక పది, పదిహేను సార్లు నేను చదువుంటానేమో కథని. చదివి, రాసి దీనికి నాకొక పది రోజులు టైం పట్టింది. మా అత్త రాసావా? చదివావా? అని అడుగుతూ ఉండేది. ర- చదువుతున్నానత్త నాకు టైం పడుతుంది అని చెప్తూ ఉండేదాన్ని. ఆహ్, అలా ఒక పది రోజులో ఎంతో తీసుకున్నాను నేను. తీసుకొని మొత్తానికి ఒక నా మూడు పేజీలు ము- ముందు వెనక కలిపి ఒక మూడు పేజీలు ఆ కథ గురించి నాకేం అర్థమైందో విశ్లేషణగా రాసి మా అత్తకిచ్చా. మా అత్త చదివింది. "బా రాసావు" అనంది. కానీ బా రాసావని ఊరుకోలే. సరిపోదు ఇది అని ఒక మా అని ఒక మాటంది. స- ఏంటి? ఆహ్, నేను స్టన్ అనమాట. ఇది రాయడానికి నాకిన్ని రోజులు పట్టింది. ఇన్ని సార్లు చదివాను. మా అత్త బావుందంది గానీ, ఇంకా సరిపోదన్నాదే. అయ్యో! ఇంకా సరిపోదా? ఇంకా చదవాలా? అనొక ఇది. ఇంక అక్కడితోటి మొదలైన నా ప్రయాణం ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నాది. సరే వడ్ల గింజలు కజ- కథ చదివేశాను అయిపోయింది. ఇంకా పుస్తకంలోని అది ఆ పుస్తకంలో ఆహ్, రెండో సంపుటం శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి రెండో సంపుటం కథల సంపుటంలోని వడ్ల గింజల కథతో పాటు ఇంకా చాలా కథలుంటాయి. అందులో మార్గదర్శి, ఆహ్, ఇల్లు పట్టిన వెధవ ఆడపడుచు ఇలాంటి కథలన్నీ. <sniffs> చదువు. అవన్నీ కూడా చదువు అన్నది. సరే చదవడం మొదలెట్టా. వడ్ల గింజల కథే క- కొరుకుడు పడలేదు అంటే మార్గదర్శి కథ. అది అస్సలు అర్థం కాలేదు. చదువుతూనే ఉన్నా. కానీ ఆహ్, నాకు తెలిసి ఆ పుస్తకం చది- నేను చదివినన్ని సార్లు మరెవరు చదువుండరేమో. ఎంతలా చదివాను అంటే తర్వాత తర్వాత నాకు శ్రీపాద వారు నన్ను ఆవహించేశారు. నన్ను పూనేశారు. నాకొక పిచ్చి అయిపోయింది ఆయన. ఎంత పిచ్చి అయింది అంటే, నేను, నేను తెలుగు ఎంఫిల్ చేశాను. తెలుగు ఎంఫిల్ చేయడానికి, నేను తెలుగు సాహిత్యంలోకెళ్ళడానికి ఆయన ఒక మార్గమయ్యారు. ఆహ్, ఆహ్, ఆయన ఆయన కథల మీదనే నేను ఎంఫిల్ చేశాను. అప్పటికే చాలా పుస్త ఆయన మీద చాలామంది రిసర్చ్ చేసేసారు. బోలెడంతమంది వచ్చేసారు. క ఏమి పెద్దగా ఏం మిగల్లేదు. కానీ ఇంకా నేను వెతుక్కుని మా గైడ్ ప్రాణాలు కూడా తినేసి, నేను ఈయన మీదే చెయ్యాలి. నేను పర్టిక్యులర్‌గా శ్రీపాద వారి మీదే నేను ఎంఫిల్ చెయ్యాలి అని పెట్టుకుని మరీ వెతికి వెతికి ఆయన ప్రాణాలు తినేసి శ్రీపాద వారి కథలు భాషా సౌందర్యానుశీలన. అంటే ఆయన కథల గురించి అన్నీ చాలా చె చెప్పేశారు గానీ, ఆయన భాష గురించి పర్టిక్యులర్‌గా ఎవరు పెద్దగా చెప్పలేదు. దాని గురించి నేను ఎంఫిల్ చేశాను. అంత పిచ్చి శ్రీపాద వారంటే నాకు. ఇది ఇలా మొదలైన నా ప్రయాణం అసలు రకరకాలుగా, రకరకాలుగా డైనమిక్‌గా సాగింది. నేనెప్పుడు తెలుగు సాహిత్యం చదువుకోవాలి అనేది ఇంటర్ అయిపోయేంత వరకు కూడా నేను అనుకోలేదు. ఈ ఇది కూడా అంటే తెలుగు బాగా చదువుకోవడం, తెలుగు పుస్తకాలు చదవడం ఇంట్లో అలవాటైనా కూడా ఆహ్, ఎందుకో తెలుగు సాహిత్యం చదవాలి అని నాకు అనిపించలేదు ఇంటర్ వరకు. కానీ మా ఇంట్లో అందరికీ నేను తెలుగు బాగా చదువుతాను, తెలుగు బాగా రాస్తాను అనే ఒక నమ్మకం చిన్నప్పటి నుంచి అందరికీ ఉంది. మా పెదనాన్నగారు దొడ్డమ్మకి, మా అత్తకి, మా నాన్నగారికి అందరికీను. ఇది ఎక్కడి ఎలా వచ్చిందంటే, మా పెదనాన్నగారు వాళ్ళు మా అన్నయ్య దగ్గరికి పూణే ఎళ్తూ ఉండేవారు. ఆ అన్నయ్య పూణేలో ఉండేవాడు. వాళ్ళ దగ్గరికెళ్తూ ఉండేవారు. సో, వాళ్ళ దగ్గరికెళ్తున్నప్పుడు మా పెదనాన్నగారికి ఉత్తరాలు రాయడం మాకు బాగా అలవాటు చేశారు. ఈ ఉత్తరాలు అనేది మా జీవితంలో చాలా పెద్ద రోలే ప్లే చేసింది. అంటే నేను గాని, మా అక్క గాని తెలుగు బాగా రాయడానికి, చదవడానికి బాగా ఉపయోగపడిన విషయము ఉత్తరాలు రాయడం. న ఆయన మా పెదనాన్నగారు ఆయన రాసేవారు. పెద్ద పెద్ద ఉత్తరాలు. మాకు ఎలా ఉండేదంటే వారానికి పది రోజులకోసారి ఒక ఉత్తరం మేము రాయడము, ఆయన రాయడము. మేము రాయడము, ఆయన రాయడం. నేను, మా అక్క, మా అత్త కొడుకులు అందరం అన్నమాట. పెద్ద పెద్ద ఉత్తరాలు. ఆయన వీళ్ళు చిన్న పిల్లలు, వీళ్ళకి అర్థం కాదు ఈ విషయాలు, దీని గురించి మాట్లాడకూడదు ఆయన అన అని ఎప్పుడు అనుకునేవారు కాదు. చాలా పెద్ద పెద్ద విషయాలు, పెద్ద విషయాల గురించి చెప్తూ ఉండేవారు. పెద్ద తెలుగు రచనలు, ఇంకా త్యాగరాజ సంగీతము, ఇంకా ఒకటి, రెండు అనేమి లేదు. ఆయన చెప్పని విషయం అంటూ ఉండేది కాదు. ఆయన రాస్తూ ఉండేవారు, చెప్తూ ఉండేవారు, మేము చదువుతూ ఉండేవారు. ఎంత అర్థమైతే, ఎంత ఇదైతే మళ్ళీ ఆయనతో ఆ డిస్కషన్ చేస్తూ ఉండేవాళ్ళం. అలా ఉండేది మాకు. సో, ఆ ఉత్తరాలు రాయడము, ఆ తెలుగు రాయడము, తెలుగు బాగా రాయడము ఇనేది అనేది ఆ ఉత్తరాల ద్వారానే వచ్చేది. మొదటి మొదట్లో మా నాన్నగారు ఎలా రాయాలి? స్టార్టింగ్‌లో ఉత్తరాలు రాయడం మొదలైన కొత్తలోని ఇలా రాయాలి, ఇలా రాయాలి అని చెప్తూ ఉండేవారు ఆయన. మొదట మొదట్లో ఆయన చెప్తూ ఉంటే మేము రాయడము అలా ఉండేది. తర్వాత తర్వాత ఒక మూడు, నాలుగు సార్లు అయిన తర్వాత ఇంకా మేమే రాయడం మొదలెట్టాం. అలా నాకు తెలుగు బాగా రాయడం వచ్చింది. తెలుగులోని ఒ భాషను బాగా వాడడము, పదాలు వాడక, బాగా ఒక భావాన్ని బాగా వ్యక్తపరచడం ఇదంతా నాకు ఉత్తరాల ద్వారానే వచ్చింది. తర్వాత పుస్తకాలు చదవడము, అందులో దాన్ని ఎప్పుడు ఏ పుస్తకం చదివినా మా అత్త గాని, మా పెదనాన్నగారు వాళ్ళు గాని దాన్ని చదివేసి వదిలేస్తే ఏముండదు. చదివిన దాన్ని నువ్వు రాయి. రాస్తే నువ్వు ఏం నువ్వు నీకర్థమైందో నీకు తెలుస్తుంది. మాకు తెలుస్తుంది. దాన్ని బట్టి నువ్వు ఇంకొంచెం మెరుగుపరుచుకోగలవు అని చెప్తూ ఉండేవారు. అలా చిన్నప్పటి నుంచి చదవడము, రాయడము అలవాటైంది. ఇంటర్మీడియేట్ వరకు అయింది. ఇంటర్మీడియేట్ మ్యాథ్ తీసుకున్నాను. పెద్ద నాకు వర్కౌట్ అవ్వలేదు. ఆ తర్వాత పరీక్ష పోయింది. వర్కౌట్ అవ్వడం కూడా కాదు. పరీక్ష పోయింది. అక్కడితో దాన్ని వదిలేసి డిగ్రీ ప్రైవేట్‌గా చదివాను నేను. <sniffs> అప్పుడు నా శక్తి తెలుగులోనే ఉంది అని నేను కూడా అర్థం చేసుకొని తెలుగు వైపు ప్రయాణం మొదలెట్టాను. అప్పుడేమైందంటే అప్పటికే మా అక్క చదువుకోవడానికి బయటికెళ్ళిపోయింది. మా అత్త కొడుకులు కూడా వాళ్ళ వాళ్ళ ఇదిలో బయటికెళ్ళిపోయారు. నేను ఒక్కదాన్నే అయిపోయాను. సో, నాకప్పుడు అండగా నిలిచింది పుస్తకాలు. పుస్తకాలు, తెలుగు సాహిత్యం. అప్పుడు నుంచి అప్పటి వరకు కూడా చ- పుస్తకాలు చదువుతూనే ఉన్నాను. ఏదో ఒక పుస్తకం చదువుతూనే ఉన్నాను. కానీ నా అంతట నేను శ్రద్ధగా, విరివిగా చదవడం మొదలెట్టింది అప్పుడు ఇంటర్ అయిన తర్వా- ఇంటర్ దాటిన తర్వాత అంటే పదిహేడు సంవత్సరాల వయసులోని పుస్తకాలు విరివిగా చదవడం మొదలెట్టింది అప్పుడే. ఇంకా ఏ పుస్తకం నేను ఒక్కదాన్నే ఉన్నాను. నాకు ఎవ్వరూ <smacks lips> అప్పటికి ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఎవరు లేరు పెద్దగా. సో, ఏం చేయాలి? నేను ప్రొడక్టివ్‌గా ఏదో ఒక పని చేయాలి. మధ్యలో ఇంటర్‌కి, డిగ్రీకి మధ్యలో నాకు ఒక వన్ ఇయర్ గ్యాప్ ఉన్నాది. ఐడియల్‌గా ఖాళీగా ఉన్నాను నేను. ఏదో చిన్న జాబ్ చేస్తూ ఉన్నాను. ఆహ్, కానీ హ్మ్, ఓహ్, ఇంట్లో ఎవరు అక్క లేదు నాతో పాటు ఉండడానికి. అత్త కొడుకులు వాళ్ళు లేరు. సో, నేను ఒక్కదాన్నే ఉండిపోయాను. ఏదో ఒకటి చేయాలి. ఏం చేయాలి అంటే అప్పుడు నాకు పుస్తకాలు అండగా నిలబడ్డాయి. విపరీతమైన పుస్తకాలు చదివాను. నేను మొట్టమొదట నేను కూడా పుస్తకాలు కొని చదవడానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేదాన్ని. ఇప్పటికి ఏ పుస్తకం చదవాలన్నా కూడా కొనే ఎక్కువ చదువుతాను. పెద్దగా వేరే వాళ్ళ దగ్గర తీసుకొని చదివినవేమీ లేవు. కొన్ని చదివాను. కానీ ఆహ్, మరి అంత ఎక్కువ కాదు. అప్పుడు మా ఇంట్లోని ఆహ్, మన మా అమ్మ వాళ్ళ వైపు పేకాట చాలా బాగా ఆడతారు. మా నాన్నగారు పేకాట కింగ్ అనే చెప్పుకోవాలి. ఆయన ఓడిపోయింది ఎప్పుడూ లేదు. సో, ఆహ్, మా అమ్మ వాళ్ళ ఇంటి వైపు వాళ్ళు ఎవరైనా కలిస్తే వాళ్ళది చాలా పెద్ద కుటుంబం. పన్నెండు మంది మా అమ్మ వాళ్ళు పదకొండు మంది ఏకంగా. సో, వాళ్ళందరూ కలిస్తే అదొక పెద్ద జాతరలాగే ఉంటుంది సందర్భం ఏదైనా సరే. సో, ఇలా ఆ టైంలోని మా ఆహ్, మా దొడ్డమ్మ కూతురు పెళ్లి అయింది. అందరం వెళ్ళాము. ఆహ్, మా అమ్మ వాళ్ళ వైపు వాళ్ళు ఎవరు కలిసినా సరే, ఏ సందర్భం అయినా సరే, పెళ్లైనా, చావైనా, ఏమైనా సరే పేకాట ఆడుకోవడం ఒక ఇది.
ఆహ్, ఉత్తినే ఆడరు. డబ్బులకాడతారు. సో, మా నాన్నగారికి నేనొక కండిషన్ పెట్టా. మీరెళ్ళండి, పేకాట ఆడండి. నాకు ఓ నాకేం పర్వాలేదు. కానీ మా నాన్నగారు ఖచ్చితంగా పేకాట గెలిచేవారు. డబ్బులు కూడా బోలెడొచ్చేవి. సో, మీరు గెలిచిన డబ్బులన్నీ ఈసారి నాకివ్వాలి. నేను పుస్తకాలు కొనుక్కుంటాను అని చెప్పి, అలా మా నాన్నగారు పేకాట ఆడితే అప్పుడు ఆయనకి మూడు వందల యాభై రూపాయలో ఎంతో పేకాటలో గెలుచుకున్నారు. ఆ డబ్బులన్నీ నాకివ్వాలని కండిషన్ పెట్టాను కాబట్టి ఇచ్చేశారు. మూడు వందల యాభై రూపాయలు ఇచ్చారు. నేను ఫస్ట్ టైము నా చేత్తో పుస్తకాలు కొనుక్కున్నది అప్పుడే. ఆహ్, పళ్ళి పెళ్ళి మేము విజయనగరంలో ఉండేవాళ్ళం. పెళ్లి వైజాగ్‌లో అయింది. అందరం వెళ్ళాము. పేకాట ఆడి అయిపోయింది. పెళ్లి, పేకాటలు అన్నీ అయిపోయాయి. ఇంకా ఇంటికొచ్చేయాలి. వచ్చేసే ముందు నేను మా నాన్నగారిని తీసుకొని వైజాగ్‌లోని విశాలాంధ్ర ఉంది. అప్పటికే వైజాగ్‌లో విశాలాంధ్ర ఉంది. అక్కడికి వెళ్ళి పుస్తకాలు కొనుక్కున్నాం. శ్రీపాద వారి అప్పటి వరకు శ్రీపాద వారి పుస్తకాలు అవన్నీ మా అత్త వాళ్ళ దగ్గర నుంచి, పెద్దనాన్నగారి దగ్గర నుంచి అన్నీ తీసుకొని చదవడం అన్నీ చేశా. సో, అప్పుడు నేను శ్రీపాద వారి పుస్తకాలు, చలం పుస్తకాలు అప్పటికి ఆహ్, మా అక్క చలం గురించి కొంత చెప్తూ ఉండేది. మా పెద్దనాన్నగారు కూడా చెప్తున్నారు అవన్నీ అయింది. సో, చలం పుస్తకాలు, శ్రీపాద వారి పుస్తకాలు, కుటుంబరావు గారు, కొడవటిగంటి కుటుంబరావు గారి పుస్తకము. ఇవి కొన్నాను నేను. ఇవి ఒక నాకు తెలిసి ఒక ఐదారు పుస్తకాలేమో కొన్నానేమో. కొని మొదలెట్టా. చదువుతూనే ఉన్నా, చదువుతూనే ఉన్నా. అప్పుడు మొదలైన చదువు చెప్తున్నాగా ఇప్పటి వరకు నేను ఇప్పటికీ బుక్ ఫెయిర్‌లోని వెళ్తే కనీసం ఒక ఐదు వేలైనా, నాలుగైదు వేలైనా పెట్టి పుస్తకాలు కొంటాను. నేను రాస్తానా, రాయనా అని పక్కన పెట్టడం అది ఒక అది వదిలేస్తే చదవడం అనేది నాకొక వ్యసనం అంతే. చద రోజుకి ఒక రెండు, మూడు పేజీలైనా చదవకపోతే నేను నిద్రపోను. ఎంత బిజీగా ఉండని, ఎక్కడ ఉండని, ప్రయాణం చేయని, ఏమైనా చేయని. ఆహ్, ట్రిప్పులకెళ్ళినా ఇప్పుడు ఆహ్, పిల్లలతోటి అందరితో కలిసి ట్రిప్‌కెళ్ళినా కూడా నేనొక పుస్తకం పట్టుకునే వెళ్తా. ఎప్పుడైతే అప్పుడు, ఎక్కడ నాకు ఖాళీ దొరికితే అక్కడ నేను పుస్తకం చదువుతా. కార్‌లో ఎళ్తున్నప్పుడు చదువుతాను. లేదా అందరూ ప పడుకుని పోయిన ఎంత అలసిపోయి వచ్చి పడుకున్నా గూడా పడుకునే ముందైనా ఒక రెండు, మూడు పేజీలు పుస్తకం చ చదివే పడుకుంటా. నాకు అంత వ్యసనం అయిపోయింది పుస్తకాలు చదవడం. దాని గురించి నేను రాసుకుంటాను. అవన్నీ ఎక్కడ చేసిన కొన్నాళ్ళు బ్లాగుల్లో రాశాను. ఆహ్, ఇప్పుడు వీడియోలు చేస్తున్నాను. అన్నీ ఉన్నాయి. కానీ ఏ పుస్తకం చదివినా దాని గురించి ఇప్పటికీ రాసుకోవడము, నాకు అనిపించిన ఆహ్, ఆలోచనలు, అనుభవాలన్నీ రాసి పెట్టుకోవడము ఒక ఇది. ఆహ్, అదెవరు చదవరు. ఏమి చూపించ ఎవరికీ చూపించను పెద్దగా. కానీ రాసుకుంటాను. ఇది నా చదువు. తెలుగు తెలుగు సాహిత్యంతోటి నాకున్న అనుబంధము, నా చదువు ఇది. నేనింకా ఇంకా ఇది చాలా కొంచెమే చెప్తున్నాను. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక గంట అవుతుంది. కానీ అంత హ్మ్, అంత బోర్ కొట్టేస్తుంది. అంత చెప్పను గానీ, ఇది అయితే నా టూకీగా నా తె తెలుగు సాహిత్యంతోటి నా ప్రయాణం.